Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లవి సీనును ఫాలో అవుతూ వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఇక అవని అక్కడి నుండి వెళ్ళిపోయింది అని కనకం చెప్పడంతో దాని సంగతి చెప్తానంటూ తను ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి వెళ్ళిన తర్వాత సీను కనకంని చాలా కోపం చేస్తాడు. అమ్మగారు వెళ్ళిపోవడం ఏంటి, అసలు నువ్వు ఏదో అన్నావు, అందుకే అమ్మగారు వెళ్ళిపోయారు అంటూ తననైతే చాలా కోపం చేస్తాడు. ఇక పాపం అవని ఒంటరిగా రోడ్డుపై నడుస్తూ ఉంటుంది. మరోవైపు కార్పొరేటర్ స్వరాజ్యం తనతో పాటు మరొక ఆమె వస్తుంది. ఇద్దరు కలిసి అలా రోడ్డుపై నడుస్తూ ఉంటారు. ఇక దారిలో ఎంతమంది కనిపించినప్పటికీ స్వరాజ్యం అందరికీ నమస్కారం పెడుతూ అందరి సమస్యలని తెలుసుకుంటుంది. ఇక వచ్చిన ఆమె మాత్రం, ఏంటి మేడం, ఎవరు నిన్ను పలకరించకపోయినప్పటికీ మీరు మాత్రం అందరికీ నమస్కారం పెడుతున్నారు ఏంటి మేడం అని తనైతే చెప్తుంది. ఇక స్వరాజ్యం, జనాలు నన్ను పట్టించుకుంటున్నారా లేదా అనేది నాకు ముఖ్యం కాదు, నేను ప్రజల్ని గౌరవించడం మాత్రమే నాకు ముఖ్యం అంటూ ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉంటారు. ఇక స్వరాజ్యం తనని వెళ్ళిపోమని చెప్తుంది. తను మాత్రం ఒక్కతే నడుస్తూ ఉంటుంది. ఇక అటుగా వచ్చిన ఓ ఆటో స్వరాజ్యంని ఢీకొడుతుంది. స్వరాజ్యం అక్కడికక్కడే స్పృహ లేకుండా పడిపోతుంది. ఇక ఆటో డ్రైవర్ తనని చూడగానే భయంతో పారిపోతాడు. అదే రూట్లో వచ్చిన అవని కార్పొరేటర్ స్వరాజ్యం దగ్గరికి వచ్చి తననైతే సేవ్ చేస్తుంది. హాస్పిటల్కి తీసుకువెళ్తానంటే తను వద్దని చెప్తుంది. ఇక అవని తనని ఇంటికి తీసుకువెళ్తానని చెప్తుంది. ఇక స్వరాజ్యం, అమ్మ నిన్ను చూస్తుంటే ఏదో దగ్గర సంబంధంగా ఉన్నట్టు అనిపిస్తుందమ్మా, సరే నీ మాట నేను కాదనను, పదమ్మ మా ఇంటికి వెళ్దాం అంటూ ఇద్దరు కూడా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక స్వరాజ్యం ఎవరో కాదండి, రాజేంద్ర ప్రసాద్ ఫ్రెండ్ అయిన దయాకర్ గారి భార్య. ఇదిలా ఉంటే మరోవైపు పల్లవి చాలా హుషారుతనం చేస్తూ ఉంటుంది. ఇక కమల్ తన దగ్గరికి వచ్చేసి వింతగా చూస్తుంటాడు. ఇక పల్లవి, ఏమైంది బావా అలా చూస్తున్నావు అంటే అప్పుడు కమల్, నువ్వు నచ్చింది తింటున్నావు, వీళ్ళకి పడుకుంటున్నావు, నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు అంటూ విడకరంగా మాట్లాడతాడు. ఇక పల్లవి, ఫోన్ మాట్లాడితే తప్ప బావా అంటుంది. ఇక కమల్, మా వదిన వెళ్ళిపోయినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, నువ్వు మా వదిన వెళ్ళిపోయినందుకు నీలో బాధ ఏమాత్రం కనిపించడం లేదు. మా వదిన ఇంట్లో నుండి వెళ్ళిపోయినందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, వదిన లేదు అన్న బాధ నీ కళ్ళల్లో కానీ మాటల్లో కానీ నీ చేతుల్లో కానీ నాకు అస్సలు కనిపించడం లేదు. నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు ఉంటున్నావు, అయినా నువ్వు ఇంత హ్యాపీగా ఉంటున్నావు అంటూ చాలా కోపం చేస్తూ ఉంటాడు. ఇక పల్లవి, అంటే తిండి తిప్పలు మానేసి నిద్ర మానేసి ఓ మూలన సైలెంట్గా కూర్చుంటే బాధపడుతున్నట్ట, ఏ పని చేయకుండా నీ కళ్ళ ముందు ఏడుస్తూ తిరుగుతూ ఉంటే నీకు బాధపడినట్ల? అసలు అవని అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు? ఇంట్లో ఇలాంటి ఇష్యూ జరిగిందని మావయ్య గారు ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా? ఆయన ఆరోగ్యం అసలే బాగలేదు నీకు తెలుసా? ఆయనని మరింత బాధ పెట్టమంటావా? మళ్ళా అక్క బావగారు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ప్రేమగా ఉండేవారు కదా, ఇప్పుడు బావగారు చాలా బాధపడుతున్నారు, నేను ఏడుస్తూ బావగారు మరింత బాధ పెట్టేలా చేయమంటావా? మరోవైపు అమ్మ కోసం ఆరాధ్య పదే పదే కలవరిస్తుంది. ఇక తన ముందు ఏడుస్తూ మరింత తనని బాధ పెట్టేలా చేయమంటావా అంటూ తెలివిగా మాట్లాడుతుంది. పాపం కమల్ అమాయకుడు కాబట్టి తను ఏం చెప్పలేకపోతాడు.
తర్వాత పల్లవి ముసలి కన్నీరు పెడుతూ ఉంటే ఇక కమల్ అమాయకుడు కాబట్టి నమ్మక తప్పలేదు. ఇక పల్లవికి సారీ చెప్పేసి తననైతే ఓదారుస్తాడు. ఇక పల్లవి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు అవని స్వరాజ్యం తినడానికి కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చిస్తుంది. అవని వెళ్ళిపోతానని చెప్తే స్వరాజ్యం మాత్రం ఎందుకమ్మా నువ్వు వచ్చిన దగ్గర నుంచి వెళ్తానని చెప్తున్నావు, అసలు నువ్వెవ్వరు, ఎక్కడికి వెళ్ళాలి, నువ్వేం చేస్తున్నావు అని అడిగితే దేనికి నువ్వు సమాధానం చెప్పట్లేదు ఏంటమ్మా, అసలు నీ సమస్య ఏంటో చెప్పు అంటుంది. ఇక అవని మాత్రం నేను వచ్చి ఇప్పటికే చాలాసేపు అయిందండి, చీకటి పడింది, ప్లీజ్ అండి నేను వెళ్తాను అంటూ తనైతే చెప్తుంది. ఇక స్వరాజ్యం మాత్రం నేను ఓ కార్పొరేటర్, నా ప్రజల సమస్యలని పరిష్కరిస్తాను, అలాంటిది నీ సమస్య ఏంటో తెలుసుకోకుండా నిన్ను ఎలా పంపిస్తాను అనుకుంటున్నావు, అయినా నన్ను క్షేమంగా నువ్వు ఇంటికి తీసుకొచ్చావు, మరి నిన్ను కూడా ఇంటికి పంపించే బాధ్యత నాదే కదా, అయినా మా ఆయన వస్తాడు, మా ఆయనను తోడుగా నీతో పాటు ఇంటికి పంపిస్తాను అంటూ తను తెచ్చిన ఫ్రూట్స్ని తినమని చెప్తుంది. ఇక అవని తినాలని చూస్తున్నప్పటికీ అప్పుడే దయాకర్ అయితే వస్తాడు. ఇక అవనిని గుర్తుపట్టి నువ్వు రాజేంద్ర ప్రసాద్ గారి కోడలు ఇవి కదా అంటాడు. ఇక అవని అవునని చెప్తుంది. అప్పుడు స్వరాజ్యం వస్తుంది. అవని గురించి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక దయాకర్, ఈ అమ్మాయి నాకు తెలుసు, ఈ అమ్మాయి మరెవరో కాదు, రాజేంద్ర ప్రసాద్ అనే పెద్ద బిజినెస్ మ్యాన్, అతని కోడలు, ఈ అమ్మాయి మనకు కూతురు వరుస అవుతుంది అంటాడు. ఇక అవనికి ఏం అర్థం కాక షాక్ అయిపోతుంది. అదేంటండి కూతురు వరుస అవడం ఏంటి అని అంటుంది. ఇక దయాకర్, నీ భర్త అక్షయ్ నాకు మేనల్లుడు అవుతాడమ్మా, అంటే నువ్వు మాకు కూతురు వరుసే కదా, నీ భర్త ఎవరో కాదమ్మా, స్వయాన నా సొంత అక్క కొడుకు, మీ మామయ్య రాజేంద్ర ప్రసాద్ గారి మొదటి భార్య నా అక్కయ్యనమ్మా అంటూ చెప్తాడు. ఇక స్వరాజ్యం అంటే నువ్వు మా సొంత మనిషి అన్నమాట అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక స్వరాజ్యం, ఇవ్వండి నేను ఉదయం నుండి ఏం అడిగినా కూడా తను ఏం చెప్పడం లేదండి అంటుంది. ఇక దయాకర్, అదేంటమ్మా నీ గురించి నీ ఫ్యామిలీ గురించి చెప్పకపోవడం ఏంటమ్మా, అసలు ఎందుకు చెప్పడం లేదు, అసలు ఏమైందమ్మా చెప్పమ్మా అంటాడు. ఇక అవని అవన్నీ ఎందుకులే బాబాయ్ అంటూ చెప్తుంది. ఇక తను ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. అవని వెళ్తానని చెప్పినప్పటికీ దయాకర్ స్వరాజ్యం ఇద్దరు కూడా ఇంటి వరకు వస్తానని చెప్తారు. ఇక అవని చెప్పక తప్పలేదు, నేను వెళ్ళేది ఇంటికి కాదండి, నేను కొన్ని కారణాల చేత ఇంట్లో నుండి బయటికి రావాల్సి వచ్చింది, ఇంతకు మించి నేను ఏం చెప్పలేను అంటూ చాలా బాధపడుతుంది. ఇక స్వరాజ్యం మాత్రం నువ్వు ఏం చెప్పకపోవడంతో నువ్వు ఏదో సమస్యలో ఉన్నావని నాకు అప్పుడే అర్థమవుతుంది, నీ సమస్య తీరేంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, నా మాట నువ్వు కాదంటే ఇప్పుడే మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రప్పిస్తాను, వాళ్ళ ముందే నీ సమస్య ఏంటో తేల్చుకుంటాను అని తనైతే చెప్తుంది. ఇక అవని ఉండిపోక తప్పలేదు. అప్పుడు స్వరాజ్యం మాత్రం తనని సొంత కూతురులో చూసుకుంటుంది. ఇక స్వరాజ్యం తనకి ఏదైనా చేసి పెడతానంటూ వంట గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు అవని, బాబాయ్ మీ భార్య కార్పొరేటర్, తన కోసం ఎంతోమంది తన బాధలు చెప్పుకోవడానికి వస్తూ ఉంటారు, అందులో ఎవరో ఒకరు నేను ఇక్కడ ఉన్నానన్న విషయం మా వాళ్ళకి చెప్తారు బాబాయ్, నేను ఇక్కడ ఉన్న విషయం మా వాళ్ళకి తెలియడం నాకు అస్సలు ఇష్టం లేదు బాబాయ్, అర్థం చేసుకోండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక దయాకర్ మాత్రం నువ్వు అనుకున్నట్టు నా భార్య కార్పొరేటర్ కాదమ్మా, నా భార్య పాలిటిక్స్లో చేరి ప్రజలకు సేవ చేస్తూ ఒక పెద్ద లీడర్ అవ్వాలని కోరిక, ఎప్పటికైనా కార్పొరేటర్ అవుతాననే నమ్మకంతోనే ఇప్పటి నుండే జనాలకు సేవ చేస్తుంది. ఇక ఆ జనాల కోసం రోజు ఓ 10-15 మందికి ఫ్రీగా భోజనం పెడుతుందమ్మా, దానికి రాజకీయం అంటే చాలా ఇష్టం, ఇక ఖర్చులన్నీ కూడా నేనే భరిస్తున్నానమ్మా.
మొన్నటి వరకు నేను తాగుతూ జులైగా తిరిగేవాడిని, కానీ ఇప్పుడు ఇలా మారడానికి కారణం నా భార్యనమ్మా. నా భార్య మనసు చాలా మంచిది, నువ్వేం టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండు అంటూ అవనికి అయితే ధైర్యం చెప్తాడు. ఇక అవనైతే అక్కడే ఉండిపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు పార్వతి పెద్ద కూతురు కోమలి తన ఫ్రెండ్కి 10,000 ఇచ్చానని అవి ఇమ్మంటే తిరిగి ఇవ్వడం లేదు అంటూ వాళ్ళ అమ్మకైతే చెప్తుంది. ఇక భానుమతి మాత్రం ఈ రోజులో నమ్మించి గొంతు కోసేవారు ఇలాగే నటిస్తారు, అందరూ అవనిలాగే తయారయ్యారు అంటూ అవని గురించి అయితే కసురుకుంటుంది. ఇక పార్వతి అవని పేరు ఎత్తకూడదు అంటూ చెప్తుంది. ఏదేమైనా రేపటి వీడియోలో అవని ఉద్యోగం కోసం వెతుక్కుంటుందండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.